హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము ఇరవయో అధ్యాయం అండి, ముప్పై ఐదో వచనం నుంచి చదువుకుందాము. జనములున్న అరణ్యములోనికి మిమ్మును రప్పించి అక్కడ ముఖాముఖిగా మీతో వ్యాజ్యమాడెదను, ఇదే యెహోవా వాక్కు. ముప్పై ఆరో వచనం అండి. ఐగుప్తీయుల దేశపు అరణ్యములో నేను మీ పితరులతో వ్యాజ్యమాడినట్టు మీతోనూ వ్యాజ్యమాడెదను, ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. చేతి కర్ర క్రింద మిమ్మును దాటించి నిబంధనకు లోబరచెదను. ముప్పై ఎనిమిదో వచనమండి. మరియు నా మీద తిరుగుబడు వారిని దోషము చేయు వారిని మీలో ఉండకుండా ప్రత్యేకించెదను. తాము కాపురమున్న దేశములో నుండి వారిని రప్పించెదను. కానీ నేను యెహోవానని మీరు తెలుసుకొనున్నట్లు వారు ఇశ్రాయేలు దేశంలో ప్రవేశించరు. ముప్పై తొమ్మిదో వచనమండి. ఇశ్రాయేలు ఇంటి వారు వార్లారా, మీరు నా మాట వినని ఎడల మీరు పెట్టుకొనిన విగ్రహములను మీకిష్టమైనట్టుగా పూజించుకొనుడి. కానీ మీ అర్పణముల చేత చేతను మీ విగ్రహముల చేతను నా పరిశుద్ధ నామమును అపవిత్ర పరచుకుడి అని ప్రభు అయిన యెహోవా సెలవిచ్చుచున్నాడు. నలభై వచనమండి. నిజముగా ఇశ్రాయేలీల ఉన్నతమైన కొండయగు నా పరిశుద్ధ పర్వతమందు దేశములోనున్న ఇశ్రాయేలీలందరూ నాకు సేవ చేయుదురు, ఇదే ప్రభు అయిన యెహోవా వాక్కు. ఇచ్చటనే నేను వారిని అంగీకరించెదను, అచ్చటనే మీ ప్రతిష్ఠితమైన అర్పణలను, మీ ప్రథమ ఫలమ ప్రదా ఫల ఫలదానములను, ప్రతిష్ఠితములగు మీ కానుకలన్నిటినీ నేను అంగీకరించెదను. నలభై ఒకటో వచనమండి. జనములలో నుండి నేను మిమ్మును రప్పించినప్పుడును, మిమ్మును చెదరగొట్టిన ఆయా దేశములో నుండి మిమ్మును సమకూర్చినప్పుడును పరిమళ ధూపముగా మిమ్మును అంగీకరించెదను. అన్యజనుల ఎదుటను మీ మధ్యను నన్ను నేను పరిశుద్ధపరచుకుందును. నలభై రెండో వచనమండి. మీ పితరులకు ఇచ్చేదనని నేను ప్రమాణపూర్వకంగా చెప్పిన దేశమునకు, అనగా ఇశ్రాయేలీల దేశమునకు నేను మిమ్మును రప్పించినప్పుడు ఇశ్రాయేలీల దేశమునకు నేను మిమ్మల్ని రప్పించినప్పుడు నేను యెహోవానని మీరు తెలుసుకుందురు. నలభై మూడో వచనమండి. అచ్చట చేరి మీ ప్రవర్తనను, మిమ్మును మీరు అపవిత్ర పరచుకొనిన మీ క్రియలన్నిటినీ మనసునకు తెచ్చుకొని మీ చే మీరు చేసిన దుష్క్రియలను బట్టి మిమ్మును మీరే అసహించుకొందురు. నలభై నాలుగో వచనమండి. ఇశ్రాయేలీయులారా, మీ దుర్మార్గ దుర్మార్గతను బట్టి బట్టి మీ కాని చేష్టలను బట్టి కాక నా నామమును బట్టియే నేను మీకిలాగు చేయగా నేనే యెహోవానని మీరు తెలుసుకుందురు. నలభై ఐదో వచనమండి. ఇదే యెహోవా వాక్కు. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నలభై ఆరో వచనమండి. నరపుత్రుడా, నీ ముఖము దక్షిణపు తట్టు త్రిప్పుకొని దక్షిణ దేశమునకు ప్రకటింపుము. దక్షిణ దేశపు అరణ్య అరణ్యమును గూర్చి ప్రవచించి ఇట్లనుము. నలభై ఏడో వచనముడి. దక్షిణ దేశమా, యెహోవా మాట ఆలకించుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీలో అగ్ని రాజబెట్టెదను, అది నీలోనున్న పచ్చని చెట్లన్నిటినీ ఎండిన చెట్లన్నిటినీ దహించును. అది ఆరిపోకుండున ఆరిపోకుండును. దక్షిణ దిక్కు మొదలుకొని ఉత్తర దిక్కు వరకు భూముఖమంతయు దాని చేత కాల్చబడును. అది ఆరిపోకుండా యెహోవానైన నేను దానిని రాజబెట్టితినని సమస్తమైన జనులకు తెలియబడును. నలభై తొమ్మిదవ వచనం నుండి, అయ్యో ప్రభువా యెహోవా, వీడు గూఢమైన మాటలు పలుకువాడు కాడా అని వారు నన్ను గూర్చి చెప్పుదురనే నేనంటిని. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.